హలో అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదిగోండి, ఈ వీడియోలో ఈరోజు శుక్రవారం కదా, నేను మార్నింగ్ అయితే ముగ్గు ఇలా వేసుకున్నాను. ఇవి పసుపు కుంకుమ కాదండి, కలర్స్ అండి. ఈరోజు శుక్రవారం కదా, ఇలా అందంగా ఉంటుందని వేశాను. తర్వాత ఇదిగోండి, ఇల్లు అయితే శుభ్రం చేసుకొనేసి మార్నింగ్ పూజ అయితే ఇలా చేసుకున్నాను. ఇదిగోండి, మల్లెపూల సీజన్ కదా, ఇలా పటాలకి నిండుగా అలంకరించుకొని పూజ చేస్తే చాలా బాగుంటుంది కదా. అయినా ఏమీ లేకున్నా మనం పూజ ఏమి లేకున్నా మనం ఎంతో భక్తి శ్రద్ధలతో పూజ చేస్తే అమ్మవారు తప్పకుండా మనల్ని కరుణిస్తుంది. ఇదిగోండి, పూజ అయితే అలా చేసుకున్నాను. ఇదిగోండి, ఈరోజు అయితే వెజిటేబుల్ రైస్ అయితే చేశాను. ప్రతి శుక్రవారం పప్పే అమ్మ అంటారని ఈరోజు అయితే కొంచెం మార్చానండి. ఇదిగోండి, అందులోకి గోంగూర కర్రీ కూడా రెడీ చేశాను. దీనికి బెస్ట్ కాంబినేషన్ అయితే ఇదే కదండి. ఇదిగోండి, ఇదైతే వైట్ రైస్లో కూడా చాలా బాగుంటుంది. అందులో తిరుమాత అయితే వేసేసాను. గోంగూర కూడా రెడీ అయిపోయింది. తర్వాత ఇదిగోండి, మామిడికాయల సీజన్ కదా, సీజన్ అంతా వెళ్ళిపోతుంది. మా పిల్లలు ఏదో ట్రై చేయమ్మా అని అడిగారు. నేనైతే ఇది కూడా యూట్యూబ్లో చూసి ఇదిగోండి అందరు చేస్తున్నారని నేను కూడా ఏదో విధంగా ఈరోజు ట్రై చేశానండి. ఇదిగోండి, పాలైతే ఫ్రిడ్జ్లో కొంచెం గడ్డగట్టాయి. అవి బాగా కాచి మాంగో kulfy అయితే చేద్దాం అనుకున్నాను. ఇదిగోండి, కార్న్ఫ్లవర్ తీసుకొని టూ స్పూన్స్ అయితే వేసుకున్నాను. అందులో కొంచెం వాటర్ బాగా మిక్స్ చేసుకొని ఉండలు కట్టకుండా కలిపాను. ఇదిగోండి, అవి మామిడికాయల్లో ముట్టి తీయాలంటే చాలా కష్టమైందని ఎలాగలాగా ట్రై చేసేసాను. ఇదిగోండి, పాలైతే బాగా కాగిపోయాయి కదా, ఇంకా కొంచెం బాగా చిక్కబడాలి. ఇదిగోండి, అడుగు మాడకుండా బాగా పాలైతే కలిపాను. తర్వాత హాఫ్ కప్ షుగర్ అయితే వేసుకున్నాను. అది షుగర్ అయితే పాలల్లో బాగా కరిగిందాక కలపాలి. ఇదిగోండి, పాలు బాగా మరిగాయి కదా. తర్వాత అయితే అందులో కొంచెం యాలకులు కూడా వేసాను. తర్వాత ఇందాక మనం మిక్స్ చేసుకున్నాం కదా కార్న్ఫ్లవరు, అది కూడా వేసాను.
ఇదిగోండి, అదైతే ఉండకట్టకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. పాలల్లో అడుగు మాడకుండా ట్రై చేయాలి. ఇదిగోండి, బాగా చిక్కబడింది కదా. ఇదైతే ఉండలు కట్టకుండా ఇప్పుడు మనం జాగ్రత్తగా కలపాలండి. తర్వాత అయితే జీడిపప్పులు కూడా వేసుకున్నాను. ఇదిగోండి, ఇదేదో మైదా ఉడకబెట్టినట్టయితే ఉంది. చిన్నప్పుడు మేము బుక్స్ అంటిస్తే ఇలాగే ఉండేదండి. ఇదిగోండి, మ్యాంగోస్లో అయితే ఇలా స్టఫింగ్ అయితే చేసుకున్నాను. ఇదిగోండి, ఇప్పుడు దాకా ఎప్పుడూ ట్రై చేయలేదండి, ఎలా ఉంటుందో చూడాలి. ఇదిగోండి, ఇలా అయితే నేను ఎక్కువగా ట్రై చేయలేదు, ఇదో నాలుగు మాత్రమే వేసాను, ఎలా ఉంటాయో వస్తాయని. తర్వాత కొంచెం అయితే మ్యాంగో జ్యూస్ అయితే చేశాను. అందులో కొంచెం వాటర్ వేసి షుగర్ వేసాను. ఇదిగోండి, నేనైతే టూ కప్స్ వేసాను వాటరు, మరీ చిక్కగా వస్తుందని. ఇదిగోండి, కొంచెం పలచబడింది కదా. ఇలా మాంగో ఐస్ కూడా తయారు చేద్దామని ఇదిగోండి ఇందులో అయితే వేసాను. ఇదిగోండి, mango juice mango kulfi ready అయిపోయిందండి. తర్వాత ఒక నైట్ అంతా అయితే ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇదిగోండి, ఇదిగోండి సమ్మర్ సీజన్లో మ్యాంగో రెసిపీస్ అయితే ఇలా రెడీ చేశాను. ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనండి, బాయ్.
బాయ్.